హలో హలో.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేద్దామురా అంతం. మీ ఎత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దుంకాడుదాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేద్దాం. దుమ్ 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 దుమ్.
ప్రభాకర్ అన్న, ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమానికి పూనుకొని ముందుకు వచ్చినందుకు నా నియోజకవర్గ ప్రజల తరఫున మా అన్నకి, మా వదినమ్మకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇక్కడ ఇప్పుడు మనం మానవహారం పాటిస్తున్నాము. మహిళలందరూ ఇక్కడ రౌండ్ గా.
ఈ రోజు ఈ ధర్నా ఎందుకు జరుగుతుందంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రసన్న కుమార్ రెడ్డి మన కోవూరు ఎమ్మెల్యే గారిని చాలా అసభ్యంగా, నీచంగా మాట్లాడటం జరిగింది. అదే విధంగా ఎలక్షన్ ముందు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి అదే విధంగా మాట్లాడాడు. మేము గట్టిగా ఆ రోజే చెప్పాం, ప్రసన్న కుమార్ రెడ్డి మీరు కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి, లేకపోతే బాగుండదు అని. అయినా సరే ఆయనకి ఏమాత్రం సిగ్గు లజ్జ లేకుండా ఈ రోజు ఒక ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి అమ్మగారిని పట్టుకొని నోటికి ఏదొస్తే అది మాట్లాడటం జరిగింది. సత్య సమాజం సిగ్గుపడేలాగా ఈ రోజు మహిళలందరూ తలదించుకునేలాగా మాట్లాడాడు. వెంటనే ఆయన మాట్లాడిన ప్రతి మాటకి జవాబు చెప్పాలి. కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ అమ్మకి వెంటనే క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే ముందు ముందు పరిణామాలు ఇంకా చాలా తీవ్రంగా ఉంటాయి.
రాదు, జూమ్ లేదు అసలు. రైట్.
ఇనమలూరు మండలం, ఇక్కడ ఇనమలూరు గ్రామం, ఇనమలూరు మండలం అందరూ మా గ్రామస్తులు, మా పెద్ద మనుషులు, మా రెడ్లు, మా ఇన్ఛార్జీలు, మా నాయకులు మొత్తం కలిసి సమావేశం పెట్టున్నాము. అందరూ ఆడవాళ్ళు, లేడీస్ అందరూ దళితులు అందరూ వచ్చి మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అవమానపరిచినందుకు ఈ రోజు మేము ఈ సభ పెట్టున్నాము. మాజీ మాజీ ఎమ్మెల్యే ప్రశాంత్ ప్రసన్న ఈ మాటలు మాట్లాడినందుకు మేము ఈ రోజు సమావేశం పెట్టున్నాము. ఇది మాట్లాడటం సభ్యత కాదు. ఒక లేడీని ఆమె ఒక ఎమ్మెల్యేని గుర్తు పెట్టుకొని నువ్వేదంటే అది మాట్లాడితే సభ్యత కాదు. దీనికోసం నువ్వు చాలా పరిణామాలు పడతావు. జిల్లా జిల్లాలు ఇప్పుడు ఆపుతున్నాము మేము. జిల్లా జిల్లా నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి. మేము దళితులందరూ ఆపుతున్నాము. నువ్వు క్షమాపణ చెప్పకపోతే ఇంకా చాలా పరిణామాలు జరుగుతాయి. ఆమె ఒక ఎమ్మెల్యే, అది దృష్టిలో పెట్టుకొని నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడాలా. నీ రౌడీలు, నీ పాలన మొత్తం మా ప్రజలకు తెలుసు. నువ్వు చట్టమని వదిలేశారు అందరూ. నీకేమైనా ఉంటే మా చెప్పుకోగాని మాటకు ముందు లేడీలంతా గందరగోళంగా మాట్లాడితే బాగుండదు. ప్రసన్న కుమార్ రెడ్డి, మేమందరమే మా పెద్దవాళ్ళు, మేమందరమే మా నాయకులు, మా జనము, మా ప్రజలు, మా దళితులు సంఘాలు సంఘాలు వచ్చి నిన్ను ఏదో విధంగా మేము ఇక్కడ ఒప్పుకునేది లేదు. ఇంతటితో నువ్వు నిర్ణయించుకొని ఆ లేడీస్ ఏమనకుండా, ఆ ఎమ్మెల్యే గారిని ఏమనకుండా, ఆమె తల్లి లాంటిది ఆమె క్షమాపణ చెప్పకపోతే ఈ పరిణామాలు చాలా విధంగా ఉంటాయి.
గత వారం రోజులుగా కోవూరు నియోజకవర్గంలో జరిగిన పరిణామాలన్నీ కోవూరు నియోజకవర్గ ప్రజలు, మహిళలు అందరూ గమనిస్తా ఉన్నారు. ఒక ఆరు సార్లు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే, ఒక మహిళా ఎమ్మెల్యే, యాభై సంవత్సరాల తరువాత ఒక మహిళకి అవకాశం ఇస్తే కోవూరు నియోజకవర్గంలో మహిళా శక్తి అంతా ఒక ఉప్పెనగా ఉప్పొంగి యాభై నాలుగు వేల మెజార్టీతో ప్రశాంతి రెడ్డి గారిని ఈ నియోజకవర్గానికి ఒక శాసనసభ్యురాలుగా గెలిపించుకుంటే, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అహంకారంతో మాట్లాడే మాటలు, ఒక మహిళని వ్యక్తిగతంగా మాట్లాడే నైతిక విలువలు, మాట్లాడకూడదనేటువంటి నైతిక విలువలు కూడా తెలియకుండా నువ్వు ఆరు సార్లు శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాడంటే గతంలో నీకు ఓట్లేసిన ప్రజలు సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఒక్కసారి ఆలోచించుకోండి. బహిరంగ వేదిక మీద ఒకసారి మహిళని, అందులో కోవూరు నియోజకవర్గ ప్రథమ పౌరురాలు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నువ్వు మాట్లాడిన మాటలు నీ మీ తల్లి గారికి ఒకసారి చూపిస్తే ఏం చెప్పొద్దు ఒకసారి అడుగు, నీ భార్య గారికి చూపిస్తే ఏం చెప్పొద్దు ఒకసారి అడుగు, నీ చెల్లికి చెప్తే ఏం చెప్పొద్దు ఒకసారి అడుగు. నీకు ఇంకిత జ్ఞానంతో ఆరు సార్లు శాసనసభ్యుడి అంత మాత్రం ఒక మహిళ గురించి బహిరంగ వేదిక మీద అటువంటి వ్యాఖ్యలు చేయకూడదు అనేది నీకు తెలియకపోవడం దౌర్భాగ్యం. అది ఒక్కటే చెప్తున్నాను మీకు, భువనమ్మని ఆ రోజు అసెంబ్లీలో మీరు మాట్లాడిన దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎక్కడ నుంచి తీసుకుని వచ్చి ఎక్కడ కూర్చోబెట్టారో మీరు మర్చిపోయారేమో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసినటువంటి తెచ్చినటువంటి తీర్పు ఎవరు మర్చిపోవాలా. ఎన్నికలప్పుడు కూడా నువ్వు ఇదే విధంగా మాట్లాడావు. గతంలో జరిగినప్పుడు నువ్వు రెండు సార్లు ఓటమి పాలైతే నీ ఓటమి పదివేలు లోపే ఉండింది. నీ వ్యాఖ్యల వల్ల నీ ఓటమి యాభై ఐదు వేలకు చేరింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆలోచించుకోండి ఒకసారి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు. మహిళా ఎమ్మెల్యేల గురించి, మహిళల గురించి నువ్వు మాట్లాడే విధానం ఇదేనా? మహిళల మీద నీ గౌరవం లేదా? మహిళలు గౌరవించాలనేటువంటి విధానం నీకు తెలియదా? ఏం మాట్లాడతావు నువ్వు? ఎందుకు మాట్లాడతావు? మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేకపోతున్నావా? లేకుంటే ఆమె అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని సహించలేకపోతున్నావా? ఆమె చేసే సేవనాన్ని సహించ సేవా కార్యక్రమాన్ని సహించలేకపోతున్నావా? ఎందుకు వస్తుంది నీకు అంత అహంకారం? ఒక్కసారి గుర్తుపెట్టుకో. మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు నువ్వు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. మేము మాట్లాడగలం మీ గురించి, కానీ మా తెలుగుదేశంలో ఒక సంస్కృతి ఉంది. ఆ సంస్కృతికి లోబడే మాట్లాడుతాం. మేము నోరు తెరిస్తే నీ తల ఎక్కడ పెట్టుకుంటామో కూడా తెలియదు, అది గుర్తుపెట్టుకో. మరొకసారి మా ఎమ్మెల్యే గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిణామాలు మాత్రం తీవ్రంగా ఉంటాయి. నువ్వు కోవూరు నియోజకవర్గంలో తిరగలేవు, నిన్ను కోటకి తరిమి కొడతాం, గుర్తు పెట్టుకో. మరొకసారి హెచ్చరిస్తున్నాం, గుర్తు పెట్టుకో. ఇంకొకసారి మాత్రం మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఈ ర్యాలీ నిర్వహించడానికి కారణం మన తెలుగు రాష్ట్రాల్లో రెండు వీటికి తెలుసు. ఎందుకంటే మొన్న జూలై ఏడో తారీఖు జరిగిన వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించే విధంగా తన సోదరి వరుసైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై గౌరవ శాసనసభ్యులపై చేసిన వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల్లోని మహిళలందరూ ముక్త కంఠంతో ఖండించారు. అయినా బుద్ధిరాల రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలైతేనేమి, కుల సంఘాలైతేనేమి, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అతని వ్యాఖ్యలను ఖండించడం జరిగింది. సరే, అయిందేదో అయింది, ఆయన బుద్ధి మారదు అనుకుంటే తెల్లారి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. పెడితే నేను ఈ వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నాను అన్నాడు. అంటే అయ్యా నువ్వు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నావా, ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నావా అని అర్థం కావట్లా. ఎందుకంటే నువ్వు చేసిన వ్యాఖ్యలు ఎటువంటి అనేది సభ్య సమాజానికి, ఆంధ్ర రాష్ట్ర మహిళా లోకానికి అంతా తెలుసు.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు నిన్న చేసిన వ్యాఖ్యలతో నల్లపరెడ్డి ప్రసన్న నల్లపరెడ్డి అనే ఇంటి పేరును కోల్పోయావు. నల్లపరెడ్డి శ్రీనివాస రెడ్డి మహానుభావుడు, ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడు. ఈ కోవూరు నియోజకవర్గంలో అయితేనేమి, ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి మహోన్నత వ్యక్తిగా నిలబడ్డాడు. ఆయన కుమారుడిగా నువ్వైతేనేమి, మీ సోదరులు ఎలక్షన్ ముందే మా ప్రశాంతమ్మని మీరేం మాట్లాడారో యావత్ ప్రపంచం అంతా చూసింది. దానికి మా ప్రశాంతమ్మ బహిరంగ వేదికగా ఎన్నికల సమావేశం ఎన్నికల ఎన్నికల ప్రకటనలో భాగంగా సమావేశం నిర్వహించి దాంట్లో ఏం చేసింది, ఆమె గురించి ఇంట్రడ్యూస్ చేసుకుని మరి ఎన్నికల్లో పోటీ చేసింది. మీరు చేసిన వ్యాఖ్యలకే మన కోవూరు నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు నిన్ను చీకొట్టే యాభై ఆరు వేల నాలుగు వందల మెజార్టీతో ప్రశాంతంగా రాష్ట్రం ఇప్పటి వరకు కోవూరు చరిత్ర లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించారు. నువ్వు ఇప్పటికి కూడా మారకుండా ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మని ఆరు నెలల క్రితం ఎలక్షన్ జరగడానికి రెండు నెలల క్రితం ప్రశాంతమ్మ నువ్వు మా దేవత, ప్రభాకర్ రెడ్డి గారు మీరు మా దేవుడు అని సాష్టాంగపడి ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు వాళ్ళ దగ్గర అన్ని సహాయాలు పొందావు. సరే ఎన్నికలు అయిపోయింది, నువ్వు ఏ సహాయం పొందావు, ఎవరేం చేశారు అని వాళ్ళు ఎప్పుడు ఎన్నికలు మాట్లాడాల. నీ మాటలకి సమాధానం ప్రజలు చెప్పారు. ఓటుతో ప్రజలు ఓటుతో నీకు బుద్ధి చెప్పారు. అయినా కూడా నీకు బుద్ధి రాలా. ఇప్పుడు ప్రశాంతం ఏం మాట్లాడిందే ఏం మాట్లాడిందే ప్రసన్న రాజకీయ విమర్శ చేసింది. నువ్వేం చేయాలా? రాజకీయంగా విమర్శ చెయ్యి. రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత విమర్శల ద్వారా పైశాచికానందం పొందుతున్న వైఎస్ఆర్సీపీ నాయకుల్లో నువ్వు ఉండవు. ముందు నీ నువ్వు చేసిన వ్యాఖ్యలకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడికి రావాలి అని మీరు ఎదురు చూస్తున్నారు పరామర్శించడానికి. ఒకటే అడుగుతా ఉన్నా, అయా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు కానీ మా ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్న వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ చెప్తున్నా, మా ఎమ్మెల్యే గారిని ప్రశాంతమ్మని చేసిన వ్యాఖ్యలు అనిల్ కుమార్ యాదవ్ గారిని, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారిని, ఇంకా ఎవరెవరైతే ఆయన మద్దతు తెలిపారో వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళకి చూపించే, వాళ్ళని ప్రెస్ మీట్ లో కూర్చోబెట్టే ఆ వ్యాఖ్యలు కరెక్ట్ అని చెప్పి మీరు సభ్య సమాజంలో తిరగాలని తెలియజేసుకుంటూ మీకు ఇప్పటికైనా సరే ఆ దేవుడు మంచి బుద్ధిని ప్రసాదించాలి. అది జన్మకైతే కాదు, ఎందుకంటే దేవుడు డిసైడ్ అయిపోయాడు. మీరు మారని చెప్పి అబ్బాయి భగవంతుడు కూడా డిసైడ్ అయిపోయాడు. మీ ఉనికిని కాపాడుకోవడం మాత్రమే ఇక్కడ రాజకీయాలు చేయడం మీకు మామూలైపోయింది. ఉనికిని కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ చేస్తే మంచి అయితే మంచి అని చెప్పండి, లేదంటే పార్టీని చేసిన విధంగా రాజకీయంగా విమర్శండి విమర్శించండి. ఇటువంటి వ్యక్తిగత ఆరోపణలు చేస్తే నేను ప్రజలు, ప్రతి మహిళా లోకం ఈ కోవూరు నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై వేల మంది ఓటర్లు ఉన్నారు, మూడు లక్షల యాభై వేల మంది జనాభా ఉన్నారు. నువ్వు చేసిన ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లానే చీకొట్టే పరిస్థితి వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ వ్యాఖ్యలు ఇప్పుడైనా ఉపసంహరించుకోకపోతే ఒకటే చెప్తా ఉన్నాం, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రసన్న ఒక రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆడా మగ తేడా లేదన్నాడు. అయ్యా విజయ్ కుమార్ రెడ్డి గారు, ఆడా మగ తేడా లేదు, కానీ నీ సభ్యత్వం ఏమయ్యా? ఇటువంటి వీడియోని మీ ఇంట్లో చూపించి నువ్వు ఎంతవరకు మెప్పు పొందగలవు? ఇది కరెక్టా? ఇది కరెక్ట్ కాదని మీ అంతరాత్మకు తెలుసు. ఏదో ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు తెలపాలని వచ్చి మీరందరూ అబాస్పాలు కావద్దని కోరుకుంటూ ఈయన్ని విమర్శించడానికే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడట. అదే చెప్తున్నాం ఒక్క గంటలతో. అయా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ ఇటువంటి పైశాచిక వ్యాఖ్యలు చేసిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి సమర్థించడానికి కానీ విమర్శించడానికి కానీ వస్తే నెల్లూరు జిల్లాలోని మహిళలందరూ నిన్ను అడ్డుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్క గంటతో ప్రసన్న కుమార్ రెడ్డిని ఈ వ్యాఖ్యలు చేసిన దానికి ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసిన దాకా కోవూరు నియోజకవర్గంలో ఈ ఉద్యమం ఆగదని.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.